Hi guys, welcome to cine ముచ్చట్లు. ఈరోజు మనం మాట్లాడుకునేబోయే వ్యక్తి నాకు లైఫ్ అంటే ఏంటో అర్థమయ్యేలా చెప్పిన ఒక యాక్టర్, కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు. ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది, కానీ కొంతమంది మాత్రమే ఇండస్ట్రీలో ఒక లెజెండ్ లాగా నిలబడతారు. అలాంటి వారిలో ఒకరు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు. అసలుకి ఆయన పేరు భక్తవత్సలం నాయుడు, కానీ అందరూ మోహన్ బాబు గారు అని పిలిచేవారు. ఆయన చిత్తూరు జిల్లా ముదుగులపాలెంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి ఆయనకి యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఇంటర్ చదివిన తర్వాత చెన్నై వెళ్ళి సినిమా రంగంలోకి ప్రవేశించారు. అయితే మొదటిగా అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి తరువాత చిన్న చిన్న పాత్రలలో ఆయన నటించారు. మోహన్ బాబు గారి యాక్టింగ్ కెరియర్లో పెద్ద టర్నింగ్ పాయింట్ వచ్చేసరికి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో దాసరి నారాయణరావు గారు తీసిన వంటి సినిమా స్వర్గం నరకం. ఆ మూవీ ఆయనకి ఒక మంచి హిట్ ఇచ్చింది, ఇండస్ట్రీలో ఆయన గుర్తించేలాగా చేసింది. తర్వాత దాసరి గారితోనే మరో సూపర్ హిట్ సర్దార్ పాపారాయుడు. ఈ సినిమాతో మోహన్ బాబు గారికి రియల్ స్టోమ్ వచ్చింది. నైన్టీన్ ఎయిటీస్ మరియు నైన్టీన్ నైంటీస్లో మోహన్ బాబు గారికి తన యాక్టింగ్ రేంజ్ని ప్రతి సినిమాలో ప్రదర్శించారు. శివరంజని, అల్లుడు గారు, అసెంబ్లీ రౌడీ, పెద్దరాయుడు, మేజర్ చంద్రకాంత్, రాయలసీమ రామన్న చౌదరి లాంటి ఎన్నో సూపర్ హిట్స్ అందించి ఇప్పుడు రీసెంట్గా గాయత్రి సన్ ఆఫ్ ఇండియాతో ఆయన స్టోమ్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. మోహన్ బాబు గారు అంటేనే మనకి గుర్తొచ్చేది ఆయన స్టైల్ అండ్ డైలాగ్స్. ఆయన డైలాగ్స్ అంటే ఒక పవర్, ఒక యాటిట్యూడ్. రామన్న, రాయలసీమ రామన్న చౌదరి లాంటి డైలాగ్స్ ఎంత ఫేమస్ అయ్యాయో చెప్పాల్సిన పని లేదు. ఆయన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, బాడీ లాంగ్వేజ్, మరి ఆయన ఆయన తిట్టులు కూడా అన్నీ ఒక ట్రెండ్ మార్క్ సెట్ చేసాయి. కేవలం యాక్టింగ్ మాత్రమే కాకుండా మోహన్ బాబు గారు ఒక సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ కూడా. శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ బ్యానర్తో చాలా సూపర్ హిట్ మూవీస్ మనకి అందించారు. అలాగే ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్తో శ్రీ విద్యానికేతన్ ఇండస్ట్రీని ఎస్టాబ్లిష్ చేశారు. చాలామంది పిల్లలకి మంచి విద్య అందించాలనేదే ఆయన ఇంటెన్షన్. మోహన్ బాబు గారు అంటేనే ఒక dashing personality and always straight forward. ఇండస్ట్రీలో చాలా మందికి ఆయన అంటే ఒక ఇన్స్పిరేషన్. ఆయన మూవీస్, డైలాగ్స్, ఆయన యాటిట్యూడ్ ఇవన్నీ ప్రతి తెలుగు ప్రేక్షకుడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయి. ఇండస్ట్రీలో ఆయన ఒక హీరోనే కాదు, ఒక కమీడియనే కాదు, ఒక విలనే కాదు, ఎన్నో పాత్రలలో తనకంటూ ఒక సొంత బ్రాండ్ని సృష్టించుకునే వాళ్ళల్లో ఆయన ఒకరు. ఇలా తెలుగు సినిమా రంగానికి మోహన్ బాబు గారు ఇచ్చిన కాంట్రిబ్యూషన్ చాలా గొప్పది. ఆయన ఒక versatility actor, producer, educationalist and most importantly ప్రజల మనసులోకి ఎప్పటికీ ఆయన కలెక్షన్ కింగ్లా మిగిలిపోతారు. మరి నెక్స్ట్ టైం ఇప్పుడు రాబోయే సినిమాలో ఆయన క్యారెక్టర్ కనుక కనిపించినప్పుడల్లా జై మోహన్ బాబు గారు అని గట్టిగా అరవటం మాత్రం మర్చిపోకండి. ఆయన గురించి మీ ప్రేమ ఎలాంటిదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ నెక్స్ట్ మరొక యాక్టర్ గురించి మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out.